Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ స్థలం మా కష్టార్జితం, ఆ స్థలాన్ని అమ్మి జాను పెళ్లి చేస్తాను, ఎవరు అడ్డొస్తారో చూస్తాను అని లక్ష్మి సంతోష్ హరీష్లకు చెప్తూ ఉంటుంది. వెళ్ళు లక్ష్మి, వెళ్ళి స్థలం కాగితాలు తీసుకురాపో అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి స్థలం కాగితాలు తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. స్థలం కాగితాలు తీసుకుని బయటికి వస్తుంది. ఏమండి పదండి, ఈ స్థలాన్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చి జాను పెళ్లి చేద్దాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండమ్మా అని సంతోష్ అంటాడు. ఇక సంతోష్ లోపలికి వెళ్ళి తన కొడుకుని తీసుకొని వచ్చి, ఒరే నానమ్మ తాతయ్య కాళ్ళ దగ్గర పడుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సంతోష్ చెప్పిన విధంగానే సంతోష్ కొడుకు శ్రీనివాస్ లక్ష్మిల కాళ్ళ దగ్గర పడుకుంటాడు. మీరు ఆ స్థలాన్ని అమ్మాలంటే నా కొడుకును దాటి వెళ్ళండి, నాకు కొడుకున్నాడు, నా కొడుక్కి వాటా లేకుండా ఉన్నదంతా కూడా ఆడపిల్లలకే ఇస్తే అప్పుడు మేమేం చెయ్యాలి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఒరే సంతోష్, చెల్లెల పెళ్ళని కూడా ఆలోచించకుండా ఏంట్రా ఈ సమయంలో ఇలా మాట్లాడుతున్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెల్లెలు పెళ్ళని ఆలోచిస్తే రేపు నా కొడుకుల పరిస్థితి ఏంటమ్మా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఒరే ఒరే అసలు మీరు కొడుకులేనారా, ఏంట్రా మీరు చేస్తుంది అని బామ్మ అంటుంది. బామ్మ కాసేపు నువ్వు నోరు మూసుకుంటావా అని సంతోష్ అంటాడు. ఒరేయ్ సంతోష్, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో కాస్తైనా నీకు అర్థమవుతుందా? మమ్మల్ని ఎదిరించిన ఊరుకుంటాము, నానమ్మను ఏదైనా అంటే ఊరుకోము అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య చెప్పింది నిజమే కదా నాన్న, చిన్నుగాడిని దాటి వెళ్ళి ఆ స్థలాన్ని తాకట్టు పెట్టుకోండి, మేము ఎవరం కూడా కాదనము అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. చిచి, వీళ్ళు కొడుకులు కాదు. ఒరే సీనయ్య, రేపు వీళ్ళు నీకు తల కొరివి పెడతారన్న నమ్మకం కూడా నాకు లేదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. మేము కాకపోతే ఊళ్ళో వాళ్ళొచ్చి తలకొరివి పెడతారా ఏంటే, ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. ఇక చాలు, ఆపుతారా? నా పెళ్లి గురించి మీరెవ్వరూ కూడా గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎలా జరగాలనుకుంటే అలానే జరుగుతుంది. ప్లీజ్ మీరంతా గొడవ పెట్టుకొని నా పెళ్లి మూలంగా విడిపోవటం నాకు ఇష్టం లేదు అని జాను చెప్తూ ఉంటుంది. అమ్మ జాను అని శ్రీనివాస్ లక్ష్మి అంటూ ఉంటే జాను ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. అమ్మ తులసి, జానుని ఓదార్చు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి లోపలికి వెళ్తుంది. జాను, అన్నయ్యల సంగతి పట్టించుకోకు, వాళ్ళు ఎప్పుడు అలానే మాట్లాడతారు. నీ పెళ్ళికి ఎంత ఖర్చైనా సరే నేను అవసరమైతే నా తల తాకట్టు పెట్టైనా జరిపిస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. అక్క, నీ పెళ్ళి శ్రీకాంత్ బావు గారితో జరిగిపోయి ఉంటే నువ్వు ఎలాగో ఒకలా డబ్బు తీసుకొచ్చేదానివి, కానీ ఇప్పుడు నీకు ఉద్యోగం కూడా లేదు. ఈ సమయంలో నువ్వు నా కోసం ఎక్కడి నుంచి డబ్బు తీసుకొస్తావక్క అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకెందుకే, జైనందంతో నీ పెళ్లి జరుగుతుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఇలాంటి గొడవల మధ్య నేను పెళ్లి చేసుకొని అమ్మ నాన్నలు అన్నయ్యలు ఒకరికొకరు దూరం కావటం నాకు ఇష్టం లేదు. నా పెళ్లి మూలంగా వాళ్ళు విడిపోయారంటే నేను జీవితాంతం బాధపడుతూ ఉండాల్సి ఉంటుంది. అందుకే ఈ పెళ్లి నేను చేసుకోకుండా ఉంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు కదా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పెళ్లి జరగకూడదంటే జయనందన్ గారికి పెళ్లి క్యాన్సిల్ అని చెప్పాలి అని జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. జయనందన్ గారితో మాట్లాడాలి, ఫోన్లో మాట్లాడటం కరెక్ట్ కాదు అని జాను మనసులో అనుకుని వెంటనే విశ్వాకి ఫోన్ చేసి, ఒరే విశ్వ, జైసార్ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. పెళ్లి క్యాన్సిల్ అని చెప్పడానికి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను పెళ్లి క్యాన్సిల్ అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అవన్నీ తర్వాత చెప్తాన్రా, నువ్వు అర్జెంటుగా మా ఇంటికి రా అని జాను చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ చాలా సంతోషంగా జాహ్నవి ఇంటికి బయలుదేరతాడు. నాకు జానుకి పెళ్లి రాసి పెట్టుందేమో, అందుకే జాను జయనందంతో పెళ్లి క్యాన్సిల్ అని చెప్తుందేమో అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం, మునిస్వామి కుటుంబం చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. బావగారు, త్వరలోనే పంతులు గారిని పిలిపించి సిద్ధు కనిష్కల పెళ్లికి ముహూర్తం పెట్టించి మీకు కబురు పెడతాను అని మునిస్వామి చెప్తూ ఉంటాడు. మీ కబురు కోసం ఎదురు చూస్తూ ఉంటాను బావగారు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే బావగారు, మేము ఇక బయలుదేరతాము అని మునిస్వామి చెప్తూ ఉంటాడు. సిద్ధు అని కనిష్క సిద్ధు కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. సిద్ధు ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళాడమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే అంకుల్ వెళ్ళొస్తాను, ఆంటీ వెళ్ళొస్తాను అని చెప్పి కనిష్క బసవరాజు బామ్మ కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటుంది. మీ ఇద్దరు పెళ్లి త్వరలోనే జరగాలని కోరుకుంటున్నాము అని చెప్పి బసవరాజు దీవిస్తాడు. మనవరాలా, త్వరలో నా మనవడితో కలిసి ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉండు అని బామ్మ కనిష్కను దీవిస్తూ ఉంటే కనిష్క సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు తన రూమ్లోకి వెళ్ళి, కనిష్క నన్ను అపార్థం చేసుకుంది, ఈ విషయానికి తొందరగా ఏదో ఒక సొల్యూషన్ చూడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. కనిష్కకు ఇప్పుడే నా మనసులో తను లేదని, నేను తనను ప్రేమించట్లేదని చెప్పాలి అని సిద్ధు కిందికి వచ్చి, నానా కనిష్క ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంట్రోయ్ అప్పుడే కాబోయే పెళ్ళం గురించి అంతలా ఆతృత పడుతున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా నన్ను ఇరిటేట్ చేయకండి, ముందు కనిష్క ఎక్కడుందో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే నాన్న నేను కూడా బయటికి వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు బసవరాజుకి చెప్తాడు. ఒరే సిద్ధు ఆగరా అని బసవరాజు పిలుస్తూ ఉంటే బసవరాజు మాటలను వినిపించుకోకుండా సిద్ధు బయలుదేరతాడు. ఇక సిద్ధు మునిస్వామి ఇంటికి వెళ్తాడు. మునిస్వామి భార్య సిద్ధుని చూడగానే రాబాబు అని చెప్పి అంటూ ఉంటే కనిష్క ఎక్కడుందంటీ అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పైన రూమ్లో ఉంది బాబు అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ సిద్ధుకి చెప్తూ ఉంటుంది. నేను కనిష్క రూమ్కి వెళ్ళొచ్చా అని సిద్ధు అడుగుతూ ఉంటే, అయ్యో దానికి పర్మిషన్ అడగాల బాబు, వెళ్ళు అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు కనిష్క రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడతాడు. ఇక సిద్ధు ఫోటోల్ని కనిష్క చూస్తూ ఊహాలోకంలో ఉంటుంది. ఇక డోర్ ఎవరా కొట్టారని చెప్పి కనిష్క డోర్ ఓపెన్ చేయడంతో సిద్ధు వెళ్ళి కనిష్క మీద పడతాడు. అప్పుడు కనిష్క సిద్ధు షర్ట్ పై ముద్దు పెట్టేస్తుంది. ఇక సిద్ధు షర్ట్కి కనిష్క లిప్స్టిక్ అంటుంది. కనిష్క సిద్ధు వైపు రొమాంటిక్గా చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఒక్కసారిగా కనిష్క మీద నుంచి లేచి నుంచొని, ది ఈ విషయాన్ని నేను ఇంకా సాగదీయాలనుకోవట్లేదు, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను కనిష్క అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు కనిష్క రూమ్ చూస్తాడు. కనిష్క రూమ్లో అన్ని సిద్ధు ఫోటోలు కనిపిస్తాయి. వామ్మో, ఈ కనిష్క నన్ను ఎప్పటి నుంచి ఫాలో అవుతుందో, ఇన్ని ఫొటోస్ తన రూమ్ నిండా పెట్టుకుంది, ఈ విషయం ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని సిద్ధు మనసులో అనుకుంటాడు. ఏంటో చెప్పు సిద్ధు, ఏదో మాట్లాడాలని వచ్చి ఏం మాట్లాడవేంటి అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను ఇందాకలా I love you చెప్పింది నీకు కాదు కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అవును కనిష్క, నేను ఎప్పటి నుంచో వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయికే నా లవ్ ప్రపోజ్ చేస్తుంటే ఆ అమ్మాయి సడన్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ సమయంలో నువ్వు వచ్చావు. నువ్వంటే నాకు ఇష్టం లేదు కనిష్క. మీ ఇంట్లో వాళ్ళకి సున్నితంగా ఈ విషయాన్ని చెప్పి అందరినీ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా మెప్పించు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టినా డిసప్పాయింట్ చేసినా నన్ను క్షమించు కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కనిష్క, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మీ ఇంట్లో వాళ్ళందరికీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని అందరికీ క్లియర్గా చెప్పు. ఈ విషయం గురించి మా ఇంటికి వచ్చి మా ఇంట్లో డిస్కషన్ పెట్టొద్దు అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, సిద్ధు ఒక్క నిమిషం ఆగు అని చెప్పి కనిష్క అంటుంది. నువ్వు జోక్ చేస్తున్నావు కదా సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా కనిష్క? నేను నిజంగానే ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి పేరు కళ్యాణి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నేను కూడా నిన్ను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాను. నీ ప్రేమలో మునిగిపోయే ఈ ఫొటోస్ అన్నీ కూడా నా రూమ్ నుండా పెట్టుకున్నాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. ప్లీజ్ కనిష్క, అర్థం చేసుకో, పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటి సిద్ధు, నాకంటే ఆ అమ్మాయి బాగుంటుందా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఎందుకో ఆ అమ్మాయిని చూడగానే నా మనసులో తనే నా వైఫ్ అని నాటుకుపోయింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నిన్ను చూడగా కూడా నా మనసులో నువ్వే నా భర్తవని నాటుకుపోయింది సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. కనిష్క, నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదా? నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానంటే నన్ను ప్రేమిస్తా అని చెప్తావేంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నా ప్రేమను కాదంటే మీ రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. రాజకీయ భవిష్యత్తు గురించి నేను ఆలోచించట్లేదు. కష్టపడి మంచి చేస్తే తప్పకుండా ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారు కనిష్క, కానీ రాజకీయ భవిష్యత్తును అడ్డు పెట్టుకొని నేను నీ మెడలో తాళి కట్టలేవను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు చూస్తూ ఉండు, నువ్వే నా మెడలో తాళి కడతావు, ఎప్పటికైనా నేనే నీ భార్యని అని కనిష్క చెప్తూ ఉంటుంది. అది జరగని పని అని సిద్ధు చెప్తూ ఉంటే, అవసరమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయిని చంపైనా నీతో నేనే నా మెడలో తాళి కట్టించుకుంటాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. నేను ప్రేమించిన అమ్మాయి దాకా నువ్వు వెళ్ళాలంటే నన్ను దాటుకుని వెళ్ళాలి కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చూద్దాం సిద్ధు, అతి త్వరలో నీకు నాకు పెళ్లి జరుగుతుందో, లేకపోతే నువ్వు ప్రేమించిన అమ్మాయి చస్తుందో, లేకపోతే నువ్వు ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కడతావో చూస్తాను అని కనిష్క సిద్ధుతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక మరోవైపు విశ్వ జాను వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వచ్చేవర విశ్వ, త్వరగా జైసార్ వాళ్ళ ఆఫీస్కి వెళ్దాం పదా అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. పెళ్లి క్యాన్సిల్ ఏంటి జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తర్వాత వివరంగా చెప్తాను విశ్వ, అర్జెంటుగా జైసార్ ఆఫీస్కి పోనివ్వు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ జానుని బైక్ మీద జై సార్ ఆఫీస్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ మాత్రం లోపల సంతోషపడుతూ ఉంటాడు. జానుకి నాకు రాసి పెట్టుండబట్టే జాను జయనందన్తో పెళ్లిని క్యాన్సిల్ చేయాలనుకుంటుంది అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ పెళ్లి క్యాన్సిల్ అని తెలియగానే వెంటనే జానుకి నా లవ్ ప్రపోజల్ చెప్పాలి, ఇప్పటికే ఆలస్యం చేశాను అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను జయనందన్ ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది. ఒరే విశ్వ, నువ్వు ఇక్కడే ఉండు, నేను జైసార్తో మాట్లాడొస్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జాహ్నవి సరాసరి ఆఫీస్లోకి వెళ్ళగానే జయనందన్, జాను నువ్వేంటి సడన్గా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీతో మాట్లాడాలి సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మాట్లాడాలా? ఇందాకలా ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడొచ్చు కదా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. అది కాదు సార్, ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పడానికి వచ్చాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ ఒక్కసారి షాక్ అయ్యి కోపంగా జాహ్నవి వైపు చూస్తూ ఉంటాడు. జాను ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి జయనందన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి, నేను ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పడానికే వచ్చాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ కోపంగా తన విశ్వరూపాన్ని బయట పెట్టి జాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక జాహ్నవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.